నగల వ్యాపారి. హేలాపురి నివాసి నాగభూషణం తన కుమార్తె వివాహం అదే నగరానికి చెందిన గుణశేఖరుడనే అతడితో జరిపించాడు. ఆ వివాహ సమయంలో తీర్థయాత్రల్లో ఉన్న తన స్నేహితుడు విశ్వనాథుడు ఆయన్ని చూడడానికి వచ్చాడు. అమ్మాయి వివాహానికి రాలేకపోయాను, అల్లుడు ఏం చేస్తుంటాడు అని విశ్వనాథుడు అడిగాడు. బంగారు నగలు అమ్ముతుంటాడు అన్నాడు నాగభూషణం విచారంగా. ఓహో, బంగారు నగల వ్యాపారం అన్నమాట. ఆ మాట చెప్పేందుకు అంత విచారపడతావెందుకు అంటూ విశ్వనాథుడు ఆశ్చర్యపోయాడు. ఆ తరువాత కొంతసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాక విశ్వనాథుడు కోరిన మీదట అల్లుడి చిత్రపటం చూపించాడు నాగభూషణం. ఆ సాయంత్రం విశ్వనాథుడు తానెరిగిన కోదండయ్య అనే అతడి నగల దుకాణంలో ఉండగా ఒక యువకుడు వచ్చి రత్నాల హారాన్ని ఒకదాన్ని అమ్మజూపాడు. అతన్ని చూస్తూనే నాగభూషణం అల్లుడని విశ్వనాథుడు గ్రహించాడు. ఇప్పుడు తను అమ్మజూపుతున్నది నాగభూషణం తన కూతురుకు చేయించిన నగల్లో ఒకటన్నమాట. తన అల్లుడు బంగారు నగలు అమ్ముతుంటాడని నాగభూషణం విచారంగా ఎందుకు చెప్పాడో విశ్వనాథుడికి అప్పుడు అర్థమైంది. ధన్యవాదాలు.